మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కాటా చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. అనంతరం బెల్లంపల్లి పట్టణ కార్యదర్శి ఆడెపు రాజమౌళి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతులు పెరిగిన అధిక ధరలపైన పెంచినటువంటి గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను తగ్గించాలని,
పెట్రోల్ డీజిల్పై 2 రూపాయలు పెంచడం వల్ల 30,000 కోట్లు, వంట గ్యాస్పై 50 రూపాయలు పెంచడం వల్ల 20,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారం మోపుతుందని, ఈ ధరలను నియంత్రించాలని, కార్పొరేట్ శక్తులను పెంచి పోషించే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని అన్నారు. పేదలు నిరుపేదలుగా మారుతున్నారు, వ్యాపారవేత్తలు బడా వ్యాపారవేత్తలుగా మారుతున్నారని, వంట గ్యాస్ సిలిండర్ ధరలు పెంచడం వల్ల మళ్లీ కట్టెల పొయ్యే దిక్కయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వ చర్యలు ఉన్నాయని, ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, పట్టణ సహాయ కార్యదర్శి కొంకుల రాజేష్, బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్రమాణిక్యం, మహిళా సమాఖ్య సీనియర్ నాయకురాలు గుండా సరోజ, ఏఐకేఎస్ జిల్లా కార్యదర్శి కొండు బానేష్, మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు బొల్లం సోని, నాయకులు రత్నం రాజం, బొల్లం తిలక్ అంబేద్కర్, ఉప్పులేటి శంకర్, గోలెటి రాయలింగు, బండారి శంకర్, కెమెరా దుర్గయ్య, రాధాకృష్ణ, కుందెల శంకర్, అందుగుల రాజేందర్, అంబాల ప్రభుదాస్, తిప్పారపు శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి పట్టణంలో పట భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పట రాస్తారోకో చేయడం అనేది కేంద్ర ఈ నిరసన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వానికి ధరలు దిగొచ్చే వరకు ఈ ప్రతిఘటనిస్తామని వామపక్షాల తరపు నుంచి చెప్తున్నాము. అదైతే పెంచిన ఈ గ్యాస్ సిలిండర్ ధరలు కాకుండా నిత్యావసర వస్తువులు కూడా బాగా ఆకాశాన్ని అంటుతున్నాయి కాబట్టి ఈ వీటిని ధరలు తగ్గించాలని ఈ కేంద్ర ప్రభుత్వము ఏదైతే మోడీ ప్రభుత్వము ఎన్నికల బాండ్ల రూపేణా కార్పొరేటు శక్తుల నుంచి వెళ్ళి 2888 కోట్ల రూపాయల పోగు చేసుకొని వాళ్ళ కొమ్ము కాసడానికి ఏ పారిశ్రామికవేత్త పరిశ్రమల మీద నియంత్రణ లేక వాళ్ళు పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఇష్టారాజ్యంగా ధరలను పెంచేసుకుంటూ పోతూ ఉంటే వీళ్ళు దానికి మోదీ ప్రభుత్వం సహకరించినట్టుగా ఉన్నది. దానివల్ల ఈ దేశ ప్రజల్లో కూడా చాలామంది ప్రజలు వాళ్ళ జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. కింద ఈ పెరిగే ధరలకు వాళ్ళ జీవితం బాగుపడకపోగా ఇంకా నష్టాల ఊబిలోకి పోతున్నాయి కాబట్టి కుటుంబాలు దీనికి నిరసనగా హెచ్చరిక చేస్తున్నది ఏంటంటే పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.
ప్రభుత్వం పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల నాయకత్వంలో రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ రస్తారోకోలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం గ్యాస్, పెట్రోల్ల మీద, పెట్రోల్ డీజిల్ల మీద 2 రూపాయలు, గ్యాస్ మీద 50 రూపాయలు పెంచడం వల్ల ఏదైతే గ్యాస్ ఉందో గ్యాస్ మీద 20,000 కోట్లు, పెట్రోల్ డీజిల్ మీద 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయింది. కాబట్టి పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అంబానీ ఆదానీలకు భారతదేశ సంపదను, పేద ప్రజలను దోపిడీ చేసే విధానాలను వ్యతిరేకిస్తున్నాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులను, ప్రపంచ దోపిడీదారులను పెంచి పోషించే విధానాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఈరోజు దేశంలో 11 సంవత్సరాలుగా ఒక దివాలా తీసే పద్ధతులల్లా ఈ బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తూ కార్మికులను, ప్రజలను, మధ్యతరగతి ప్రజలను, అనేక మందిని అసంఘటిత కార్మికులందరినీ కూడా వాళ్ళ హక్కులు లేకుండా దయనీయ పరిస్థితి కల్పిస్తూ భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అదే రకంగా ప్రపంచంలో ఉండే సామ్రాజ్యవాద దోపిడీకి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఈ ప్రభుత్వం తమ విధానాలు మార్చుకోవాలి అని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ మార్చుకోకపోతే రాబోయే కాలంలో సమరశీల సంఘటిత పోరాటాలు చేస్తామని బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.